విజయ్ ఓ చిన్న ఊరికి చెందిన అమాయకమైన కుర్రాడు. హైదరాబాద్ వస్తే లైఫ్ సెటిల్ అయిపోతుందనే ఆశతో నగరానికి వచ్చాడు. కానీ ఇక్కడ ఉద్యోగం రావడం అంత ఈజీ కాదని అర్థమైంది. ఒక్కో ఇంటర్వ్యూకు వెళ్తున్నాడు, కానీ నో అనిపించుకుంటున్నాడు. అనుభవం ఉందా అని అడిగితే తల వంచుకోవాల్సిందే, ఎందుకంటే అనుభవం లేదు కదా. ఇంతలో విజయ్ ఫ్రెండ్ ఓ ఐడియా ఇచ్చాడు. అన్నయ్య, చిన్న అబద్ధం చెప్పు, ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పు, దానికి సరిపడా డాక్యుమెంట్స్ నేను తీసుకొస్తాను, అప్పుడు నీకు మంచి జాబ్ వస్తుందని అతను చెప్పాడు. విజయ్ తొలుత భయపడ్డాడు. కానీ చివరికి ఓ ఇంటర్వ్యూలో నాకు రెండు సంవత్సరాల అనుభవం ఉంది అని చెప్పాడు. వాళ్ళు నమ్మేశారు, జాబ్ ఇచ్చారు. విజయ్ ఆనందంలో మునిగిపోయాడు. కానీ అసలు ఆట ఇక్కడ మొదలైంది. విజయ్కు పనిచేయడం చేత కావడం లేదు. టీం సభ్యులు అతని మీద అనుమానం పెంచుకున్నారు. పైగా మేనేజర్కి కూడా డౌట్ వచ్చేసింది. ఒకరోజు బాస్ విజయ్ని తన క్యాబిన్కి పిలిచి నేరుగా అడిగాడు, నిజంగా నీకు అనుభవం ఉందా? విజయ్ ముఖం ముఖం క్షణాల్లో మారిపోయింది. ఇదంతా ఊరిలో విజయ్ తండ్రికి తెలిసింది. అప్పుడు ఆయన విజయ్కి ఓ మంచి మాట చెప్పాడు. బాబు, అబద్ధంతో వచ్చిన విజయం ఎక్కువ రోజులు నిలబడదు. నిజాయితీతో కష్టపడితే నిజమైన గౌరవం వస్తుంది అని. విజయ్ హృదయం మార్చుకున్నాడు. మర్నాడు బాస్ ముందు నిలబడి తాను చెప్పిన అబద్ధం గురించి ఒప్పుకున్నాడు. బాస్ మొదట కోప్పడినా విజయ్ నిజాయితీ చూసి ఒక్క ఛాన్స్ ఇచ్చాడు. ఈసారి విజయ్ నిజమైన కష్టంతో, పట్టుదలతో పని నేర్చుకున్నాడు. టీంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. కొన్నాళ్లకు అసలైన అనుభవం కూడా సంపాదించుకున్నాడు. ఇప్పుడు విజయ్ ఓ పెద్ద కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నాడు. బాల్కనీకి వచ్చి నగరాన్ని చూసుకుంటూ ముచ్చటగా నవ్వుకున్నాడు. ఎందుకంటే ఓ చిన్న అబద్ధంతో కింద పడిపోయాడు, కానీ నిజాయితీతో తిరిగి పైకి వచ్చాడు. సంతోష్ అనే యువకుడికి ఒక పాత బజార్లో ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన గడియారం కనిపించేది. అది చాలా పురాతనంగా, విలక్షణంగా ఉండేది. అందరూ దాన్ని చూసేవాళ్ళు కానీ కొనాలనుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండేవారు కాదు. ఒకరోజు సంతోష్ ఆగి ఆ గడియారం గురించి అడిగాడు. అప్పుడు ఆ షాప్ ఓనర్ చిరునవ్వుతో, ఈ గడియారం ఏదో మాయ చేస్తుంది, దాన్ని మామూలుగా ఎవ్వరూ వాడలేరు అని చెప్పాడు. సంతోష్ నవ్వేశాడు. గడియారం సమయం చూపించేది, అందులో ఏమి మాయ ఉంటుంది అని.
అని అన్నాడు. అయితే గడియారం కొన్న మరుసటి రోజే అతనికి ఆశ్చర్యం కలిగింది. గడియారం ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకు ఈ గడియారం మెరుస్తూ ఒక నిబంధన పెట్టేది. అవి ఏంటంటే, అది ఒక ప్రశ్న అడుగుతుంది. సరిగ్గా సమాధానం చెబితే గతంలో చేసిన ఒక తప్పిదాన్ని సరిచేసుకునే అవకాశం ఇస్తుంది. తప్పుగా సమాధానం చెబితే ఒక అపశకునం జరుగుతుంది. సంతోష్ మొదట గమనించలేకపోయినా అతని జీవితంలో చిన్న చిన్న మార్పులు కనిపించాయి. ఒకరోజు తన చిన్నప్పటి ఒక పెద్ద తప్పు గుర్తొచ్చింది. ఒక స్నేహితునికి అన్యాయం చేశాడు. గడియారం మరుసటి రోజు ప్రశ్న అడిగింది, నువ్వు నిజంగా నీ తప్పుని సరిచేయాలనుకుంటున్నావా? సంతోష్ ధైర్యంగా అవును అన్నాడు. వెంటనే అతను పదిహేనేళ్ల క్రితం తన స్నేహితుడి మోసం చేసిన సమయానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతనికి మరో అవకాశం వచ్చింది. కానీ ఇందులో ఒక తేడా ఉంది. మీరు గుర్తించారా? ఈసారి తప్పుగా చేసిన తిరిగి వచ్చేందుకు అవకాశం ఉండదంట. ఇప్పుడు సంతోష్ ఏం చేస్తాడు? తన తప్పును సరిదిద్దుకుంటాడా? లేక అతను ఎప్పటికీ ఆలోచనల్లోనే మిగిలిపోతాడా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి.